ఉండు బాయ్, పెట్టేసుకుంటానంట.
CI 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 CI.
CI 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 CI. వినియోగదారులకు అన్యాయం చేస్తున్న సిఐ, ఇసుక వినియోగదారులకు అన్యాయం చేస్తున్న సిఐ, ఇసుక వినియోగదారులకు అన్యాయం చేస్తున్న సిఐ.
అంతా బెదిరించద్దండి మీరు. బెదిరించేంత వద్దు.
నీ రికార్డు ఉంటే చూపి.
బెదిరించద్దు ఊరికే. మీరు బెదిరిస్తే ఎవరు బెదిరేవాళ్ళు లేరు సార్. సార్ బెదిరించినది.
నీకు పొద్దున అడిగినా ఏమని?
సార్ బెదిరించినది ఏంటి?
ఏమి?
సార్ సార్ బెదిరించినది ఏంటి?
ఎవరు బెదిరించినారు?
ఏం నోరు మూసింది?
నువ్వు వచ్చింది మనుషులు వేసుకొచ్చింది, నేను కాదు.
మేము వేసుకొచ్చాము. మేము వేసుకొచ్చి
న్యాయం జరగాలని వచ్చినాం సార్.
మేము వేసుకొచ్చి
బండి పట్టిన బాబా.
ఏదైతే ఉందో నువ్వు రికార్డు చూపించమని పొద్దున అడిగినా.
సార్, ఇంతకు ముందు 5,000 అమ్ముకున్నప్పుడు మీరు దానికి అబ్జెక్షన్ చేయలేదు, మేము అబ్జెక్షన్ చేయలేదు సార్. ఇప్పుడు 1500
ఉచిత ఇసుక రికార్డు ఉంది సార్. ఉచిత ఇసుక విధానాన్ని మనం ప్రభుత్వం చెప్పిండేది, ఎమ్మెల్యే గారు
చూపి ట్రాక్టర్లో ఇసుక అన్ని చూపి.
అవును సార్, ఇప్పుడు అందరూ తోలుతారు. ఇప్పుడు 5 ఏళ్ళుగా ఏదైనా ఒక బండి చూపినట్టు లేదు ఎక్కడెక్కడ.
చూపి నువ్వు.
ఒక 5 ఏళ్ళు
కాదు సార్, ఇప్పుడు 5 ఏళ్ళు తోలుతా ఉంటారు కదా, అప్పుడు ఎవరిని పట్టుకోలేదు కదా సార్? ఈ 5 సంవత్సరాల్లో యా బండి అన్నా కానీ ఎత్తుకొని పెట్టినారు సార్ మీరు? ఈ 5 సంవత్సరాలు తోలుతా సార్, ఆ రోజు యా బండిని మీరు సీజ్ చేయలేదు కదా సార్. ఆ రోజు యా బండి సీజింగ్ లేదు కదా సార్. ఈ రోజు రెండు బండ్లు ఎట్లా ఎత్తుకొని పోతారు మీరు? రెండు బండ్లు మీరు ఎట్లా ఎత్తుకొని పెడతారు ఈ రోజు? కాదు, ఎట్లా ఎత్తుకొని ఈ రోజు పెడతారు? ఈ 5 సంవత్సరాల్లో లేదు కదా.
అది ఎంత వస్తుంది అన్ని మాకు తెలుసు, అన్ని చూపిస్తాము, ఎంక్వైరీ చేపిస్తాము.
ఎవరిని భయపడిస్తావు నువ్వు?
మేమేం మిమ్మల్ని భయపెడిచా సార్, మీరుగా మమ్మల్ని
ఈ 5 సంవత్సరాల్లో యా బండి పట్టంది, ఈ రోజు ఎందుకు సార్ పడితే నేను అడుగుతాను మిమ్మల్ని.
ఉచితం అని చెప్పినారు కాబట్టి మేము 1500తో తోలుకుంటాం.
1500 సార్, 1500, 2000.
1500, 2000 సార్, అంతే.
చేసుకునే లేదు కౌంటింగ్.
ఏం సార్?
మా భూముల కింద
నువ్వు ఎద్దుల బండి
సార్, ఇప్పుడు ఉండా బాలాజీ, బాలాజీ ఉండు బా, బాలాజీ, బాలాజీ ఉండు ఒక నిమిషం. సార్, ఇప్పుడు సార్, కౌండినా నదిలో ఉండే ఇసుకంత ఏమైందా చెప్పండి సార్. కౌండినా నదిలో ఉండేది వాళ్ళు ఎవరు తోలుకున్నారు ఆ ఇసుకంతా? ఆ కౌండినా డామ్ ఎవరు పాల్గొంటున్నారు? మీ దగ్గర కంప్లైంట్ ఉందో చూడండి, ఫోటోలు మా దగ్గర ఉన్నాయి. ఇదే సుబ్బారెడ్డి మీరే దాన్ని మీరెవరు చట్టాన్ని అడ్డం చేతిలో తీసుకుంటున్నారు ఆ రోజు? ఈ రోజు మాత్రం ఎట్లా తీసుకుంటారు మీరు? ఈ రోజు మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చినారు? అది మున్సిపాలిటీకి వచ్చే నీళ్లు కదా అవి. ఈ రోజు మాత్రం ఎవరు ఇచ్చినారు మీకు అధికారము? ఈ రోజు ఇన్ని రోజులు అడ్డుకోలేదు, ఇప్పుడు ఎట్లా అడ్డుకుంటారు మీరు? ఇన్ని రోజులు అడ్డుకోలేదు కదా మీరు.
ఎవరన్నా
ఇన్ని రోజులు ఇసుక తోలినారు కదా ఇష్టం వచ్చినట్లు. ఇన్ని రోజులు ఎక్కడ అడ్డుకోలేదా మీరు? ఈ రోజు మీకు ఏం రూల్ వచ్చింది? ఇన్ని రోజులు ఏం రూల్ లేదు మీకు. 2024 నుంచి వచ్చింది రూల్. 2019 నుంచి 24 వరకు ఎన్ని లోడ్లు, ఎన్ని కేసులు పెట్టినారు చూడండి, చూస్తాము.
ఇసుక కూడా ఏడనా ఉంది మొత్తం.
10 రోజులు ఇంకా మాత్రం బండ్లు ప్రతిరోజు పోలీసులే కదా సార్ రూటు మీద. 10 రోజులు ఇంకా పోలీసులు ప్రతిరోజు రూటు మీద.
లేదు, ఏడ ఇసుక లేదు సార్.
ఖాళీ అయిపోయినాక మీదే.
మాఫియా, మట్టి మాఫియా, మట్టి mafia.
Corruption king, corruption king, corruption king, corruption king, corruption king, CI down down, CI down down.
ఈ రోజు కూడా 30,000 అడిగినాడు.
30,000. 30,000 ఇస్తే తోలుకోవచ్చు.
30,000 ఇస్తే తోలుకోవచ్చు.
క్లారిటీగా చెప్పిన మీ పేరు ఊరు చెప్పి చెప్పిన క్లారిటీగా.
ఈరోజు కూర్మాయి పంచాయతీలో ఆడ ఇంటి పని రీచ్ అయిపోయింది. రీచ్ 20 రోజులు అయిపోయింది, స్టాప్ అయిపోయి ఇసుక లేదు. లేబర్స్ అంతా బాధపడుతూ ఉన్నారు. ఇల్లు పూర్తి చేసేదానికి 2 ట్రాక్టర్లు ఇసుక తీసుకొని పోతే నేరుగా ఊర్లోకి వచ్చేసినాడు బండి కారు ఎత్తుకొని. 30,000 రూపాయలు డిమాండ్ చేసినాడు వాళ్ళ మనుషుల తరఫున. దాని ఏం దానికి ఎత్తుకొచ్చి డిపోలో పెట్టించి ఏదంటే అది మాట్లాడుతున్నాడు. డ్రైవర్ని కొట్టి లోపల పెట్టి టిఫిన్ లేకుండా ఇంతవరకు వాళ్ళు లోపల కూర్చొని పెట్టినాడు. ఇప్పుడు ఎస్పీ గారి దగ్గరికి పోతాను మేము దీన్ని అంతా ఎంక్వైరీ చేయమని చెప్పేసి. ఇప్పుడు 2 ఏళ్ళుగా ఏమేమి జరిగింది, పలమనేరు మొత్తం సీసీ కెమెరాలు తీసి ఎన్ని ట్రాక్టర్లు రోజుకు వస్తూ ఉంది, ఎన్ని ట్రిప్పర్లు పోతా ఉంది, బయట కూడా సీసీ కెమెరాలు చెక్ చేయమని చెప్తాం పోయేసి.
ఇసుక ఎక్కడి నుంచి ఎక్కుతున్నారు? ఇసుక
గేట్ల ఫారం ఏట్లో నుండి ఆయన చేసిన వ్యాపారాలు. ఇప్పుడు మా ఊరు పక్కన ఇంటికి తోలుకుంటా ఉంటే సిఐ గారు చంద్రశేఖర్ గారు ఇప్పుడు మా విలేజ్లో ఇంటికి తోలుకుంటా ఉంటే దాన్ని ఎత్తుకొచ్చి డిపోలో పెట్టించి మామూలు వసూలు చేయాలని చూసినాడు. ఏం దానికి లోపల పెట్టేసినాడు బండి తెచ్చి.
నా మీ పేరు చెప్పి. మీ
నా పేరు కూర్మాయి పంచాయతీ ఎక్స్ ఎంపీటీసీ. నేను కూర్మాయి పంచాయతీ. మనకేదన్నా ఇండ్లకి ఇంత కావాలంటే 10,000 20,000 అడుగుతాడు బండికి. మిగతా అక్రమార్కులు కావాలంటే ఆయన ఏమన్నా 30,000 40,000 బండికి ఇచ్చేస్తే ఏటికైనా తోలుకోవచ్చు. బెంగళూరుకి పోవచ్చు, పలమనేరు తోలుకోవచ్చు, ఏడైనా తోలుకోవచ్చు, ట్రిప్పర్లు కూడా వేసుకోవచ్చు. గేట్ల ఫారం కాడ మొత్తము మాండ్లతో సహా లోడ్ ఇచ్చేసినాడు బ్రిడ్జి పక్కనే. అది కనిపించలేదా? ఎన్ని ఏళ్ళు అయింది వచ్చిడా? సీసీ కెమెరాలు చెక్ చేయమంటున్నాం మేము. ఏడాది ఏమేమి జరిగిందో తేల్చమని చెప్తున్నాం.
అంటే సిఐ గారు మొత్తం
సిఐ గారే ఆయన మారిపత్లోనే జరుగుతూ ఉంది. ఇప్పుడు 2 ఏళ్ళ నుండి చంద్రశేఖర్ గారు పలమనేరు.
సిఐ చంద్రశేఖర్ గారు, పలమనేరు.
దీనిపైన మేము ఎస్పీ గారి దగ్గరికి పోతున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే కాకుండా పుర ప్రజలందరూ కూడా ఇక్కడ విచ్చేసిన దానికి ముఖ్య కారణం ఏమంటే, గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఇసుక ఒక లోడ్ తీసుకోవాలంటే ఎంత కష్టం అంటే కేజీ బంగారు తెచ్చేయచ్చు. అంత కష్టపడి 5,000, 4,000, 3,500 ఒక్కొక్క లోడు. ప్రజలు అసలు కొనలేక, ఇండ్లు కట్టలేక చాలా ఇబ్బంది పడతా ఉంటే, ఎన్నికల ప్రచారంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏం చేసిందంటే, ఉచితంగా మీకు ఇసుకిస్తాము, ఎక్కడెక్కడైతే ప్రభుత్వ భూముల్లో ఇసుక ఉందో అవన్నీ ఒడ్డు చేర్చి మీకు ఇసుకిస్తామనే ఉద్దేశంతో ఉచిత ఇసుక స్కీమ్ని ప్రవేశపెట్టింది. ఇది ఏమైందంటే, ఈ యొక్క స్మగ్లర్లు, ఇసుక స్మగ్లర్లు, గతంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్నటువంటి స్మగ్లర్లు ఈ యొక్క పోలీస్ అధికారులతో కుమ్మక్కయ్యి ఒక లోడుకి 2,000, 3,000 తీసుకొని ఇష్టం వచ్చినట్లు అమ్ముకున్నారు. అంతెందుకండి, కౌండిన్య నదికి పోతాం పదండి, అక్కడ ఎవరు బ్రిడ్జి కొట్టినారో ఇప్పుడు కూడా సీసీ కెమెరాలో ఉంటుంది.
పోవాలి అడికి.
అక్కడున్న నదులన్నీ మొత్తం లూటీ చేసినారు. ఈ రోజు పలమనేరుకి నీటి కష్టం వస్తుందంటే అది కేవలము ఈ వైసీపీ నాయకులు, పోలీసులే కారణం. ఆ రోజు మేము పోయి అడ్డుకుంటే, ఆ రోజు ఇక్కడ ఉన్న ఎస్ఐ గారు వచ్చి అడిగినారు, ఇదే సిఐ ఎస్ఐ గారు, చట్టాన్ని మీరు చేతుల్లో తీసుకుంటారా అని. మేమేడ తీసుకుంటాం, మీరే తీసుకొని ఆ రోజు మొత్తం ఇష్టం వచ్చినట్లు తోలుకున్నారు. ఈ రోజు 2,000కి, 1,500కి ఉచితంగా ట్రాన్స్పోర్ట్ తీసుకొని పొలాల దగ్గర ఉండే ఇసుకను వీళ్ళు టౌన్లో తోలుకునే దానికి వస్తే, ఈరోజు కరెక్ట్ మేము, పర్ఫెక్ట్ మేము అనేసి లారీ ట్రాక్టర్లు సీజ్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? విషయమై అడిగితే ఆయన మధ్యవర్తుల ద్వారా డబ్బులు అడిగినారంట. మా వాళ్ళు చెప్తా ఉన్నారు, 30,000 అడిగినారంట. 30,000తో ఇవ్వండి, నేను కొద్ది రోజులు ఉంటాను, అంతవరకు నాకు డబ్బులు ఇస్తే నేను తోలుకునేదానికి అవకాశం ఇస్తాను, లేకపోతే నేను చేయను అనేసి ఇక్కడ ఉన్న సిఐ చంద్రశేఖర్ గారు చెప్తారు అనేసి వీళ్ళందరూ చెప్తా ఉన్నారు. కాబట్టి ఎస్పీ గారు కానీ డిఎస్పీ గారు కానీ దీని మీద చర్య తీసుకోవాలా? ఈ సిఐ గారు చేస్తున్నటువంటి అక్రమాలను అరికట్టాలా? ఆయన మీద వెంటనే
ఈయనే పెట్టాల, మార్చకూడదు. ఎంక్వైరీ పూర్తి అయ్యేదాకా ఈడే ఉండాలి.
ఈడే ఉండాలి ఆయన. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఇక్కడి నుంచి వెళ్ళిపోయినారు అనుకో, నిజాలు తెలియదు కదా. కాబట్టి పై అధికారులు, పోలీస్ అధికారులు ఈయన పైన ఎంక్వైరీ వేసి ఆయన నిజంగా డబ్బులు తీసుకుంటా ఉన్నారా లేదా, ఇన్ని రోజులు ఇసుకంతా ఎవరు దానికి బాధ్యత, పోయిన దానికంతా, ఆడ బ్రిడ్జిలు కొట్టేసిన దానికంతా ఎవరు బాధ్యులు, ఇవన్నీ తేల్చేంత వరకు సీఐ గారిని ఇక్కడే పెట్టి ఆయన పైన ఎంక్వైరీ వేసి న్యాయం చేయాల్సిందిగా ప్రజలందరి పక్షం కూడా కోరుతున్నాము. దీని మీద మేము ఎమ్మెల్యే గారికి కూడా పోయి అర్జీ ఇస్తాం ఇప్పుడు. అలాగే ఎస్పీ గారికి కూడా కంప్లైంట్ చేస్తాం, డిఎస్పీ గారికి కూడా కంప్లైంట్ చేస్తాం తెలియజేస్తూ. కానీ ఇంకోటి, ప్రజలందరూ కూడా ఇవంతా గమనించండి. ఇంకా వీళ్ళకి ఆకలి తీరలా. ఈ వైసీపీ ప్రభుత్వానికి, ఆయన వైసీపీ వాళ్ళు కుమ్మక్కైనటువంటి అధికారులకు ఇంకా కళ్ళు తెరుచుకోలేదు, వాళ్ళు ఆ మత్తులోనే ఉన్నారు. కాబట్టి ఈ యొక్క ఉచితంగా ఇసుకనన్నా కనీసం ప్రజలకు సౌకర్యంగా తోలుకునేందుకు అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ, ఈ ప్రజలందరూ కూడా న్యాయం చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. జై హింద్, జై హింద్. ఓకే.
సిఐ గారు రాలేదంటే మేము రోడ్లో కూర్చుంటాము, కొంచెం చూస్తాం అంతే.
సిఐ గారు డిఎస్పీ గారు రావాలా?
ఎస్పీ గారు డిఎస్పీ గారు రావాలా?
ఈడ రాలేదంటే పోయి రోడ్లో అడ్డం కూర్చుంటాము.
మన ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ప్రభుత్వం ఇసుక పాలసీని ఫ్రీ చేసింది కాబట్టి రైతులు కానీ ఎవరు కానీ మన కౌండిన్య ఏట్లో ఇసుక తోలుకొచ్చిన దీంతో రైతులు తోలుకోవడం జరిగింది. ఈరోజు కూరుమై పంచాయతీ పెద్దబ్బ గారి బండిని కావలసికే సీజ్ చేయడం జరిగింది. ఒకటి ఏమంటే ఇప్పుడు చేసింది వీళ్ళు ఏమంటే డ్రెస్ వేసుకోమని కానీ జెండా ఎత్తుకోవాలి అంతే. వైసీపీ జెండా ఎత్తుకోకుండా డ్రెస్ వేసుకోవాలి అంతే. రైట్ అది ఒకటి మిస్ అయింది. గత 2014 సంవత్సరం నుంచి వాళ్ళు చేసిన ఇసుక వ్యాపారం చేసిందే వాళ్ళు ఇసుక వ్యాపారమే. 2014 నుంచి ఆయన ఎస్ఐ ఉన్నప్పటి నుంచి చేసింది ఇసుక వ్యాపారమే. ఈరోజు తెలుగుదేశం పార్టీ వచ్చినా కూడా ఇసుక పాలసీని వాళ్ళు సమర్థించలేకపోతున్నారు. ఎందుకంటే వైసీపీ ఏం చెప్పిందో వీళ్ళు చేస్తారు, అది వైసీపీ చెప్పింది వీళ్ళు చేస్తారు స్టేషన్లో. ఇంకా వాళ్ళు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చింది, ప్రజల ప్రభుత్వం అని వాళ్ళకి ఇంకా గుర్తు రాలేదు. కాబట్టి ఇంకన్నా తెలుసుకొని వీళ్ళు ఎంక్వైరీ చేసి ఎవరైతే బాధ్యులు వాళ్ళపైన చర్య తీసుకునే వరకు ఇక్కడే ఉంటాం. డిఎస్పీ గారు ఇక్కడ రావాలా, ప్రజలకు న్యాయం జరిగినంత వరకు మేము పోరాడుతూనే ఉంటాం. ఈరోజు 15 రోజులకి ఇసుక తోలుతున్నారు. ప్రతి రైతు ఇల్లు కట్టుకోవాలా, చిన్న చిన్న పనులు ఉంటాయి. ఎట్లా ఇసుక ఎట్లా తోలుకోవాలి వాళ్ళు? ఇంకా వాళ్ళు ప్రభుత్వం ఇంకా వాళ్ళ చెప్పింది జగన్ ప్రభుత్వం జెండా వేసుకుని తిరుగుతున్నారు కానీ వాళ్ళు స్టిక్కర్ ఒకటి బయట పిల్లలు ఇవి ఉన్నాయి. అంతేగాని మొత్తం మామూలుగా ఉన్నారు వాళ్ళు. ప్రజలకు న్యాయం చేయండి.
ఈరోజు పలమనేరు రూరల్ మండలం కూర్మాయి గ్రామానికి చెందిన పెద్దప్ప గారి ట్రాక్టర్లో ఇసుక ట్రాక్టర్లు తరలిస్తుండగా పలమనేరులో గృహ అవసరాల నిమిత్తం, పలమనేరులో గృహాలకి అవసరాల నిమిత్తం ఇసుక అక్రమ రవాణా చేయకుండా, అక్రమ రవాణా మేము ఎప్పుడు కూడా ఈ 5 ఏళ్ళుగా, గత జరిగిన 5 ఏళ్ళుగా కూడా మీరందరూ కూడా చూసే ఉంటారు. ఎక్కడా కూడా ఏ ఒక్క ట్రాక్టర్ కూడా తెలుగుదేశం కార్యకర్త కానీ ఎవరు కూడా ఒక బండి కూడా తోలిన దాఖలాలు లేవు. అప్పుడు ఏమీ కూడా చోద్యం చూస్తూ ఉన్న ఈ సిఐ గారు ఇప్పుడు పదే పదే ఎక్కడైనా కూడా ఇసుక ట్రాక్టర్ కనబడిస్తే, తెలుగుదేశం వారు ఎక్కడైనా కూడా ఇసుక తోలినట్లుగా తెలిస్తే వారందరినీ కూడా ఈ విధంగా ఇబ్బంది పెడుతూ ఎన్నిసార్లైనా కానీ మీరు కన్నా తోలితే మీకు ఇట్లే జరుగుతుంది కాబట్టి మీరు ఈ విధంగా చేయబాకండి అని చెప్తున్నారు. కాబట్టి మేమందరూ కూడా మాకు న్యాయం జరిగే వరకు మేము
కదలలేదు.
ఎక్కడా కూడా ఇతర రాష్ట్రాలకు కానీ ఎక్కడా కూడా మేము అమ్మిన దాఖలాలు లేవు. పలమనేరులో గృహ అవసరాల కోసం మాత్రమే ఇసుక రవాణా చేస్తున్నాము. గవర్నమెంట్ ఇష్యూ ప్రకారమే ఉచిత ఇసుక చెప్పారు కాబట్టి మా దగ్గర ఉన్న దాంట్లో చంద్రబాబు నాయుడు గారే చెప్పారు, ఎక్కడైనా కూడా దగ్గరలో ఉన్న చోట ఇసుక తీసుకోండి మీరు అని చెప్పారు. ఆ రూల్ ప్రకారమే మేము ఇసుక తీసుకొస్తుంటే అక్రమంగా సీఐ గారు కావాలనే దురుద్దేశంతో మా బండ్లన్నీ పట్టి ఇబ్బంది పెడుతున్నారని తెలియజేసుకుంటున్నాం.
సిఐ గారు ఈ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు గాను మాకు న్యాయం జరిగే వరకు మేము ఎక్కడే కూర్చొని ధర్నా కార్యక్రమం చేస్తామని తెలియజేసుకుంటున్నాము. ఈ విధంగా ఎన్నోసార్లు కూడా వైసీపీ వాళ్ళ మీద మేము ఎన్నిసార్లు చెప్పిన యాక్షన్ తీసుకొని సిఐ గారు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా ఇప్పుడు ఎక్కడైనా సరే అధికారం లేక వచ్చినప్పటి నుండి కూడా ఎక్కడా కూడా మా వాళ్ళు ఇసుక తోలేదానికి ఎక్కడైనా కూడా అట్లా పోతే చాలు ఎవరెవరు వస్తారు, ఎంఆర్ఓ వస్తారు, వీళ్ళు వస్తే పోలీస్ శాఖ కానీ పూర్తిగా కూడా ఇదే విధంగా ప్రవర్తిస్తుంది. కాబట్టి మాకు న్యాయం జరిగే వరకు ఉచిత ఇసుక విధానాన్ని మేము తూచా తప్పకుండా ఇచ్చేస్తున్నప్పుడు వీళ్ళు అక్రమంగా వీళ్ళకి ఇప్పుడు అందరూ కూడా మీరు ఎక్కడైనా అడగండి, వినియోగదారులు ఎవరైనా కూడా వినియోగదారులకు అందరికీ కూడా సౌకర్యంగా 2000కే ఇప్పుడు ఇస్తున్నాం, 1.5 వెయ్యికి కూడా ఇస్తున్నాం, 2000కి ఇస్తున్నాం.
డబ్బులు ఏడ తెచ్చిచ్చేది, డబ్బులు ఏడ తెచ్చేది మనము?
వీళ్ళు ఈ విధంగా ఆపడం వల్ల 5000 అవుతుంది. వీళ్ళు ఈ విధంగా ఎక్కడైనా ఇసుకని తీసుకొస్తున్నాం మేము ఉచిత ఇసుకని 1.5 వెయ్యికి 2000కి ఇస్తున్నప్పుడు వీళ్ళు ఆపడం వల్ల వాళ్ళు 5000కి అమ్ముకుంటున్నారు డిమాండ్ చేసి. ఈ విధంగా మీరు పరోక్షంగా వినియోగదారునికి అసౌకర్యంగా చేస్తున్నారే తప్ప మీరు ఏం న్యాయం చేస్తున్నారని మేము అడుగుతున్నాం.
లోడింగ్ 2000 వీళ్ళకే ఇస్తే కదా, వాళ్ళకే తింటేది.
ఏ విధంగా మీరు న్యాయం చేస్తున్నారు? ప్రజలకి అనుకూలంగా చేస్తున్నాం తప్ప మేము ప్రజల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం ఎక్కడైనా చేస్తున్నామా? మీ అందరికి కూడా మీ దృష్టికి తెస్తున్నాం. మీరు ఈ విధంగా చేయడం వల్ల ఉచిత ఇసుక విధానాన్ని ఈ విధంగా మీరు ఆపడం వల్ల మీ ఎక్కడైనా కూడా ఇసుక రేటు 3000కి 4000కి 5000కి అమ్ముకుంటారు ఉండేవాళ్ళు. కాబట్టి ఈ విధానాన్ని మీరు అందరూ కూడా వదిలి మాకందరికీ కూడా న్యాయం చేయాలని తెలియజేసుకుంటున్నాం. ఎవరు ఎక్కడెక్కడ అన్యాయాలు చేశారో వాళ్ళందరి మీద ఎంక్వైరీ చేసి ఎస్పీ గారి ద్వారా న్యాయం జరగాలని కోరుకుంటున్నాము.
ఎస్పీ గారికి చెప్పి ఎంక్వైరీ చేయించాలి ఇప్పుడు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎస్పీ గారి చిత్తూరు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఉదయం 5 గంటల నుంచి 8 గంటల వరకు జిల్లా అంతటా స్పెషల్ డ్రైవ్ చేయమని ఆదేశాలు రావడంతో ఈరోజు మేము మా సిబ్బంది అంతా కూడా ఉదయం 5 గంటల నుంచి 8 వరకు స్పెషల్ డ్రైవ్ చేయడం జరిగింది. వెహికల్ చెకింగ్ కూడా చేయడం జరిగింది. గుడియాత్తం సర్కిల్లో కాలేజ్ ముందర ఉన్నటువంటి ఆ ప్లేస్లో మేము మార్నింగ్ వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు టువర్డ్స్ కూర్మాయి సైడ్ నుంచి రెండు ట్రాక్టర్లు, ఇసుక ట్రాక్టర్లు రావడం జరిగింది. వాళ్ళ ట్రాక్టర్లను ఆపి వాళ్ళ డ్రైవర్ల దగ్గర మీ దగ్గర ఈ ట్రాన్స్పోర్ట్కి ఏదైనా ఆధారాలు ఉన్నాయంటే ఏ ఆధారాలు లేవని చెప్పడం జరిగింది. ఇవి పెద్ద పని అయినవి అని చెప్పడం జరిగింది. సరే, రికార్డు లేవు కాబట్టి ముందు తదుపరి చర్య నిమిత్తం మేము వాటిని సీజ్ చేయడం జరిగింది. సీజ్ చేసి ఎంఆర్ఓకు తగు చర్య నిమిత్తం రిపోర్ట్ కూడా పంపడం జరిగింది. ఇప్పుడు ఆయన మార్నింగ్ నుంచి చాలా ఫోన్లు చేసి వదలమని చెప్తా ఉన్నాడు. అవి ఆల్రెడీ పంపించేసాం, మీరు అక్కడ ఫైన్ కట్టుకొని తీసుకోమని చెప్పాము. ఆయన వదలలేని దానికి కొంతమంది మనుషులు వేసుకొని వచ్చి స్టేషన్ దగ్గర ధర్నా చేయడం ఇంకా మీరంతా చూశారు. దానికి ఎటువంటి రికార్డ్స్ లేవు కాబట్టి వాటిని మేము స్వాధీనం చేసుకోవడం జరిగింది. చంద్రశేఖర్ సి పలమనేరు.